Hi friends, how are you? First of all, I will congratulate all first year and second year. So ఎవరైతే ఇంటర్మీడియట్లో పాస్ అయిపోయి మంచి మార్క్స్ తీసుకొచ్చుకున్నారో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్. అలాగే ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో అంటే వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ మీకు తెలియదు, సో మీరు వాళ్ళ రిజల్ట్స్ చెక్ చేసుకోవాలి. జస్ట్ వాళ్ళ నేమ్ కానీ వాళ్ళ సర్నేమును లేకపోతే వాళ్ళ నేమ్ అయినా తెలిస్తే కనుక మనం రిజల్ట్స్ అనేది తెలుసుకోవచ్చు. ఆ పాయింట్స్ అన్ని కూడా డిస్కస్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అంటే మన ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే రెడ్ కలర్లో ఏదైతే బటన్ ఉందో ఈ బటన్ క్లిక్ చేయండి. దాని పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ఏ వీడియో చేసినా కూడా నా అందరికన్నా ముందుగా అప్డేట్ రూపంలో వస్తాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక మన పాయింట్స్ అనేది డిస్కస్ చేద్దాం. సో ఇక మీకు రిజల్ట్స్ ఆల్రెడీ వచ్చే ఉంటాయి. రిజల్ట్స్కి సంబంధించినటువంటి ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ ఆ రిజల్ట్స్ వచ్చాయి. ఆ రిజల్ట్స్లో ఏంటంటే మనకు అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అఫీషియల్ వెబ్సైట్లో కానీ మిగతా వెబ్సైట్లో కానీ మనకు హాల్ టికెట్ నెంబర్ తెలిస్తేనే మనకు ఆ రిజల్ట్స్ అనేది తీసుకొచ్చుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇయర్ మంత్ అని చెప్పేసి ఉంది. నేను ఏం చేస్తున్నానంటే 2019 మార్చ్ అని చెప్పేసి. సో ఎక్కడ కూడా హాల్ టికెట్ అంటే మీ ఫ్రెండ్ హాల్ టికెట్ నెంబరు లేదంటే మీ రిలేషన్ ఉండే హాల్ టికెట్ నెంబర్ తెలియదు. సో అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే కనుక మనకు ఇండియా రిజల్ట్స్ వాళ్ళు ఒక లింక్ ఇవ్వడం జరిగింది. దానికోసం ఏం చేస్తారంటే గూగుల్కి వెళ్ళండి ఫస్ట్. సో గూగుల్కి వెళ్ళేసి ఇక్కడ ఇండియా రిజల్ట్స్ అని చెప్పేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తుంటే మీకు ఇక సైట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఒకవేళ మొబైల్ అయితే కనుక m.India results అని చెప్పేసి వస్తుంది. సో ఏ సైట్ అయినా, ఈ సైట్ అయినా లేకపోతే m.results.com అని చేసినా సరే మీకు ఆ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో దీంట్లోకి వెళ్ళగానే క్లిక్ చేయగానే మనకి ఇక్కడ సెలెక్ట్ your state అని చెప్పేసి ఉంటుంది. మీకు ఏదైతే స్టేట్ ఉందో అంటే తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్ర అయితే ఆంధ్ర. సో నేను ఏం చేస్తున్నాను అంటే తెలంగాణ స్టేట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. తెలంగాణ స్టేట్ అని క్లిక్ చేయగానే మనకి తెలంగాణ స్టేట్లో ఉన్న రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకు సెకండ్ ఇయర్ జనరల్ ఇచ్చేసాడు. నెక్స్ట్ వచ్చేస్తే ఫస్ట్ ఇయర్ వొకేషనల్ ఇచ్చేసాడు, సెకండ్ ఇయర్ వొకేషనల్. ఓన్లీ ఈ 3 రిజల్ట్స్ మట్టుకు అయితే ఇప్పుడు మనకు Name wise Search చేసుకునే అవకాశం ఉంది. సో నేనేం చేస్తున్నానంటే ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో intermediate public exam second year general results అని చెప్పేసి ఉంది, ఇది క్లిక్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఇంకొక లింక్ కూడా ఉంది, intermediate first year general exam results అని చెప్పేసి ఉంది. సో ఇక్కడ అంటే టోటల్ మనకు 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. నేనేం చేస్తున్నాను ఎగ్జాంపుల్ కోసం అని చెప్పేసి ఇక్కడ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ క్లిక్ చేస్తున్నాను. సో ఇంటర్మీడియట్ సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనకు రూల్ నెంబర్ తెలిస్తే రూల్ నెంబర్ చేయొచ్చు, లేదంటే నేమ్ చేయొచ్చు. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ ఉందనుకోండి, ఈ హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ కాపీ పేస్ట్ చేస్తున్నాను. సో ఇలా హాల్ టికెట్ నెంబర్తో సెర్చ్ చేసినా మనకు రిజల్ట్ అనేది వస్తుంది. లేదు హాల్ టికెట్ నెంబర్ లేదు, జస్ట్ నా దగ్గర ఓన్లీ నేమే ఉంది. సో నేమ్ వచ్చేసి మనకు 2 ఉంటాయి, అంటే ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అని. సో ఇక్కడ lande అని చెప్పేసి ఫస్ట్ నేమ్ ఉందనుకోండి, అంటే సర్ నేమ్ ఇంటి నేమ్ అనమాట. సో ఇక్కడ ఆర్ ఎంటర్ అని చెప్పేసి ఉంది కదా, ఈ బాక్స్లో క్లిక్ చేస్తే ఎంటర్ నేమ్ అని చెప్పేస్తుంది. ఈ ఎంటర్ నేమ్ దగ్గర ఏం చేస్తారంటే lande అని చెప్పేసి సెర్చ్ చేస్తున్నా, అంటే సర్ నేమ్తోనే సెర్చ్ చేస్తున్నా. ఈ సర్ నేమ్తో సెర్చ్ చేయగానే చూడండి ఇక్కడ 80 నేమ్స్ వచ్చినాయి. దీంట్లో మనకు కావాల్సిన రిజల్ట్ ఏంటిది, అరవింద్ అని చెప్పేసింది. ఇక్కడ సెకండ్ది ఇక్కడ ఇదే లైన్లో హాల్ టికెట్ నెంబర్ ఇవ్వడం జరిగింది, దాని పక్కన గెట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అనూప్, అరవింద్, అర్పిత, అశ్విన్, గీత ఇట్లా ఎవరైతే మీ ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ నేమ్తో మ్యాచ్ అవుతాయో సో ఆ రిజల్ట్ మీద గెట్ అని చెప్పేసి క్లిక్ చేయండి. గెట్ అని క్లిక్ చేయగానే మనకు ఆ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఇలా first year, second year, vocational అంటే మనకు 4 లింక్స్ ఇవ్వడం జరిగింది. ఆ 4 లింక్స్లో హాల్ టికెట్ నెంబర్ తెలియకపోయినా జస్ట్ వాళ్ళ ఫస్ట్ నేము లేదంటే లాస్ట్ నేము, సర్ నేమ్ దీంట్లో ఏ ఒక్క ఆప్షన్ ఉన్నా కూడా మనం ఆ నేమ్ వైజ్గా రిజల్ట్ అనేది తీసుకొచ్చుకోవచ్చు. సో ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియో. సో మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ట్రై చేయండి. సో చాలామంది ఏంటంటే మీకు వచ్చిన రిజల్ట్ కంటే మీ ఫ్రెండ్స్కి వచ్చిన రిజల్ట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అలాంటి టైంలో వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ తెలియదు, జస్ట్ వాళ్ళ నేమ్ తెలుసు కాబట్టి. సో అట్లాంటప్పుడు మనకి ఈ సైట్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో ఈ సైట్ గురించి కూడా మీకే కాదు మీ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పడానికి ట్రై చేయండి. సో ఇలాంటి టెక్నికల్ వీడియోస్ కోసం, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం EAMCET, ICET, ECET, degree, so అది ఇలాంటి అడ్మిషన్ రిలేటెడ్ అయినా ఎడ్యుకేషన్ రిలేటెడ్ అయినా, సో ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అప్డేట్ రూపంలో కావాలంటే మన ఛానల్కి వెళ్ళేసి ఇక్కడ ఏదైతే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందో బటన్ క్లిక్ చేయండి. బటన్ క్లిక్ చేయగానే వెంటనే దాని పక్కన ఒక బెల్ ఐకాన్ వస్తుంది. ఈ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ఏంటంటే నేను ఏ వీడియో చేసినా కూడా అందరికన్నా ముందుగా అప్డేట్ రూపంలో వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ బటన్ దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో మీరు లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్స్ చూస్తూనే ఉండండి. Jaipal Lande. అలానే మన ఛానల్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.